ఒక అద్భుతమైన చిత్రం, అద్భుతమైన పాటలు ఉన్నటువంటి చిత్రం, సందేశ ఇచ్చినటువంటి సినిమా. 1968 జూలై 18న రిలీజ్ అయిన సినిమా, 57 ఏళ్ళు అయింది. ఈ సినిమా లక్ష్మీనివాసం. ఆ పేరు చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో, ప్లెజెంట్ టైటిల్స్. ఈ సినిమా గురించిన ఒక రివ్యూ అప్పుడు హిందువులో ఒక ఆర్టికల్ వచ్చింది, లక్ష్మీ నరసింహం గారు రాసినట్టున్నారు. ఆ రివ్యూ చూస్తే అప్పట్లో సినిమాలని రివ్యూ చేసే వారు ఎంత కూలంకషంగా పరిశీలించి రాస్తారనేది అర్థమవుతుంది. సూన్ ఆఫ్టర్ 2 decades అని చెప్పేసి మొదలుపెట్టి, అంటే soon after 2 decades coming after getting the freedom from the Britishers అని ఆ ఎత్తుగడే, ఆ రివ్యూ ఎత్తుగడే చూడండి. ఆ బిఆర్ పంతులు గారు ఈ సినిమాని ఎలా తీశారు అంటే, ఈ సినిమా కన్నడ మాతృకం దుడ్డ దుడ్డప్ప అని బిఆర్ పంతులు గారు ఆయనే ఒక మెయిన్ రోల్ చేశారు అందులో. దాని తర్వాత 2 ఏళ్లకి ఇది మనకి తెలుగులో రీమేక్ చేశారు విక్టరీ మధుసూదన్ రావు గారు. ఈ వీనస్ పద్మిని కంబైన్స్ మీద టి గోవిందరాజన్ గారు నిర్మాత. ఈ సినిమా ఆ రివ్యూ గురించి చెప్తున్నా కదా, హిందూలో స్వాతంత్రం వచ్చినటువంటి 2 దశాబ్దాల తర్వాత అప్పట్లో ఈ మిడిల్ క్లాసు అలానే లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కష్టపడి ఒక రిచ్ పీపుల్గా నియో రిచ్ ఫ్యామిలీస్ అవతరించడం ప్రారంభించిన తర్వాత వారి కుటుంబాలు అంటే వారి వారసులు ఎలాంటి ధోరణిలో అవలంబిస్తున్నారు, లేదు ఎలాంటి పెడధోరణులు బాటపడుతున్నారు అనే అంశాలను గమనించిన తర్వాత ఈ చిత్రాన్ని, కథని రూపొందించినట్లుంది అని రివ్యూ మొదలుపెట్టారు. ఇలాంటి ఒక రివ్యూలు ఇప్పటికీ ఎవరైనా ఇవ్వగలుగుతున్నారు? ఒక సినిమా తీస్తే దాని తాలూకు నేపథ్యం, సామాజిక నేపథ్యాలని అనుసరించి. అసలు అలాంటి మంచి సినిమాలే లేవు కాబట్టి ఇప్పుడు ఆ రివ్యూలకి పస కూడా లేదనుకోండి. ఇది నేను కొత్తగా మరొకసారి లక్ష్మీనివాసం గురించి చెప్పాలనుకుంటున్నప్పుడు రీసెర్చ్ చేసి, రీసెర్చ్ అనే పదం చాలా పెద్దది కానీ వెతికి చెప్తున్నది. కృష్ణ గారు, శోభన్ బాబు గారు, వాణిశ్రీ, దీనికన్నా ముందు అంజలీదేవి గారు, మన ఎస్వీ రంగారావు గారు, పద్మనాభం గారు, భారతి గారు, రామ్మోహన్ గారు నటించగా ఆరుద్ర గారు పాటలు రాశారు కొన్ని. ఇక ధనమేరా అన్నిటికీ మూలం అనే ఒక ఎవర్ గ్రీన్ సాంగ్. ధనాన్ని ఎలా మనము గౌరవిస్తే మన దగ్గర ఉంటుంది, ఎలా వ్యవహరిస్తే మన దగ్గర నుంచి పోతుంది, అంటే డబ్బు సంపాదించడమే కాదు దాన్ని కాపాడుకోవటం ఎలా అనే ఒక కాన్సెప్ట్తో ఈ సినిమా ఉంది. మనకి ఆరంభ సన్నివేశాల్లోనే నాకు బాగా గుర్తు, ఎస్వీ రంగారావు గారు ఆఫీస్కి వస్తూ నమస్కారాలు పెడుతున్న వాళ్ళకి మందలించటము, అలానే లేటుగా వచ్చిన వాళ్ళు ఎంత సమయం వృధా చేశారు అనే విషయాన్ని చెప్పడము. అక్కడే మళ్ళీ ఒక ట్విస్ట్, నేను ఇలా చెప్తూ మళ్ళీ సమయాన్ని వృధా చేస్తున్నాను అనుకోవద్దు, పదే పదే నువ్వు చెప్పడం కన్నా కూడా ఇలా చెప్పడం మంచిదనే ఒక ముక్తాయింపు. సమయపాలన, టైం సెన్స్ అంటే ఏంటనేది ఆ పాత్ర. అంటే ప్రతి పాత్రకి ఒక పరమార్థం గనక ఉంది అనుకుంటే అప్పటి సినిమాల్లో అలాంటివన్నీ మనం గమనించవచ్చు. ఈయన సంతానంగా భారతి మన కృష్ణ గారు, పద్మనాభం, ఎస్వీ రంగారావు, అంజలీదేవి గారి సంతానం. ఆయన పేరు సుబ్బయ్య, అంజలీదేవి గారి పేరు శారద గారు. అయితే ఈమెమో ఎప్పుడు క్లబ్బులని, అనాథ శరణాలయాలు, అలాంటి వారికి ఇలాంటి వారికి సాయాలు, ఆ పేరిట డబ్బు ఖర్చు పెడుతూ ఉంటే ఎస్వీ రంగారావు గారు బాధపడుతూ ఉంటారు. ఈ రోజున మన దగ్గర డబ్బు ఉంది, లేని చోటున దాని విలువ అనే ఆయనదైన శైలిలో చాలా డైలాగులు ఉన్నాయి. కృష్ణ గారిలోని చలాకీతనం అప్పట్లో ఎలా ఉండేది ఆ లేత వయసులో అనేది ఈ సినిమాలో చూడొచ్చు మీరు. నాగయ్య గారు మన ఎస్వీ రంగారావు గారి దగ్గర మేనేజర్గా పనిచేస్తుంటే ఆయన దగ్గర పని చేయటానికి అని చెప్పేసి ఆయన విడిగా ఒక పై స్థాయికి వెళ్ళినప్పుడు ఆయన దగ్గర పని నేర్చుకోమని పంపిస్తారు కృష్ణ గారిని. అప్పుడు కృష్ణ గారు సిగరెట్ వదులుతూ, నేను ఇక్కడికి వచ్చేసి మీ దగ్గర అన్ని మెళకువలు నేర్చుకుంటున్నట్టు చెప్పేయండి, నేను ఈ సమయంలో దేశోత్తరమైన కొన్ని పనులు చేస్తానంటారు. అక్కడ ఆ ఎక్స్ప్రెషన్స్ చాలా సరదాగా ఉంటాయి అన్నమాట. ఎంత లైవ్లీగా, చలాకీగా, జస్ట్ లైక్ that అనమాట. ఎఫర్ట్లెస్ అంటారు కదా, అట్లా ఎలా చేశారు ఆ క్యారెక్టర్ అనేది. శోభన్ బాబు గారు ఈ నాగయ్య గారి కుమారుడు, కష్టపడి పనిచేస్తూ ఒక ఏమంటారు బాధ్యతలు గుర్తెరిగిన యువకుడి పాత్ర ఆయన. ఈయన మన భారతి గారు రామ్మోహన్ గారిని ప్రేమించి రామ్మోహన్ గారు మోసం చేసి వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఒక లెటర్ కూడా రాస్తారు, అసలు ఇంకొక పాట కూడా ఉంది ఆయనకి ఈలలు వేసుకుంటూ. అప్పట్లో బహుశా అలాంటివి చూసే ఆంధ్ర దేవానంద్ అని అని ఉండవచ్చు. ఆ ఫోటోలన్నీ పెడతాను నేను. అలా మోసం చేసి వెళ్ళినప్పుడు సూసైడ్ చేసుకోబోతున్న తరుణంలో మన శోభన్ బాబు గారు కాపాడతారు. ఈ మధ్యలో ఏమవుతుందంటే ఆస్తి అంతా కోల్పోతారు. ఆస్తి అంతా కోల్పోయి అప్పులు మాత్రమే మిగిలినప్పుడు కొంత కొంత పంచితే ఎస్వీ రంగారావు గారు అంజలీదేవి గారిని ఎవరు పంచుకోవాలంటే నా వల్ల కాదంటాడు ఈయన పెద్ద అయినటువంటి పద్మనాభం గారు. కృష్ణ గారేమో నాకంతా బిజీ, నేనేదో పనులు చేసుకుంటా అంటారు. కుమార్తె అయిన భారతి గారేమో ఇలా ఉంటారు. ఆ తరుణంలో వారిద్దరూ ఇంటి నుంచి వెళ్ళిపోయి తాత తండ్రులు ఇచ్చినటువంటి మన దగ్గర ఏమీ లేకపోతే ఏమైంది, నా దగ్గర ఇంకా ప్రాణం మిగిలి ఉంది కదా అని చెప్పేసి ఆయన తీసుకెళ్తాడు. అప్పుడు అంజలీదేవి గారిలో ఒక పరివర్తన, నేను చెప్పే సన్నివేశాల క్రమంలో మార్పులు ఉండొచ్చు కానీ ఒక పరివర్తన కలుగుతుంది. చాలా కష్టపడి మళ్ళీ తిరిగి ఎక్కడి నుంచి ఎక్కడికి చేరాము అని చెప్పేసి ఆ బావి దగ్గర పాడే పాట ఇది, ధనమేరా అన్నిటికీ మూలం అనే పాట. ఇక్కడ కృష్ణ గారిని వాణిశ్రీ గారు వలపు వల వేసి హనీ ట్రాప్ వేసి ఉన్న డబ్బులన్నీ లాగేస్తారు.
అక్కడ మన పద్మనాభం గారేమో సొడా సొడా ఆంధ్ర సొడా అని గోలీ సోడా స్థాయికి దిగిపోతారు. ఈ క్రమంలో ఈయన పని విలువ తెలుసుకొని కృష్ణ గారు ఒక ట్యాక్సీ డ్రైవర్గా చేరతారు. ఈలోపు మనకి చాలా సినిమాల్లో కనిపిస్తాయి, డబ్బున్నప్పుడు ఆయన చుట్టూ చేరిన మిత్రులందరూ తిరిగి తిరస్కరించడం, ఆయన ఆవేశానికి లోనై చివరికి అలా ట్యాక్సీ డ్రైవర్ అవతారం ఎత్తుతూ వాణిశ్రీ గారు తనని మోసం చేశారనుకునే ఇదిలో ఉంటారు. ఇక్కడ శోభన్ బాబు గారేమో భారతి గారిని చేరదీసి ఒక ఇంట్లో పెట్టేసి కాపాడుతూ ఉంటారు. అలా ఈ శోభన్ బాబు వాణిశ్రీ ఇద్దరూ కలిసి తిరగటం చూసేసి కృష్ణ గారి చివరిలో వాళ్ళిద్దరూ కలిసి ప్రేమికులు అనుకొని తమను మోసం చేశారని కత్తి యుద్ధానికి దిగుతారు, కత్తితో ఫైట్తో. చివరిలో వీళ్ళందరూ వెంటబడుతూ ఉండగా ఒక ఇంట్లో ప్రవేశిస్తారు. ఆ ఇల్లు నాగయ్య గారిది. నాగయ్య గారు ఎవరయ్యా అంటే ఈ మొత్తము నాటకాన్ని ఆస్తి పోగొట్టడం అనేది, తర్వాత శోభన్ బాబు గారిని కాపాడటానికి రెస్క్యూ చేయటానికి పంపించటం, వాణిశ్రీ గారు కృష్ణ గారిని మోసం చేయటం, ఇవన్నీ కూడా వారి అంతర్నాటకంలో భాగంగా తెలియజెప్తారు. అక్కడ అంజలీదేవి గారు కృష్ణ గారి చంప ఆ చంప ఈ చంప వాయిస్తారు. పద్మనాభం గారిని భారతి గారిని స్పేర్ చేస్తారు, ఎందుకో తెలియదు. అప్పుడు ఇక నువ్వు చేయి చేసుకోవాల్సిన అవసరం లేదు శారదా అంటూ మన ఎస్వీ రంగారావు ఆయన డైలాగులు చెప్తూ, పని విలువ తెలిసింది కాబట్టి ఆయన ఆస్తి కూడా అవసరం లేదు, తప్పు తెలుసుకున్నారు కాబట్టి ఎంత ఆస్తి అయినా ఇవ్వచ్చు అనే ఒక ముక్తాయింపు వాక్యాలతో సినిమా ముగుస్తుంది. చివరిలో క్లైమాక్స్లో వెంకటేశ్వర స్వామి. నేను లాస్ట్ ఇయర్ ఎప్పుడో పెట్టినప్పుడు ఆ పద్యమనో శ్లోకమనో ఏదో అంటే వెంటనే మన వాళ్ళు రంధ్రాన్వేషకులు బయలుదేరి శ్లోకానికి పద్యానికి తేడా తెలియదా అంటే కామెంట్లు పెడతారు. ఏదో ఒకటి చివరిని దేవుని స్తుతిస్తుండటంతో సినిమా ముగుస్తుంది. ఇది లక్ష్మీనివాసం అనే ఒక ఎవర్ గ్రీన్ cinema. Ever green అనే పదానికి నిర్వచనం. ఎక్కడెక్కడ ఎలా ఆడింది, ఎంత కలెక్ట్ చేసింది అనేది మనం వాయిస్లో పెడతాం. కృష్ణ గారి సినిమాల్లో ఒక మేలి ముత్యము, ఆణిముత్యము అని చెప్పొచ్చు. ఈ సినిమాకి ఆయన హీరో కాకపోయినా కూడా డ్యూయెట్లు పాడేవాళ్లే హీరోలు అంటారు కాబట్టి ఆ రకంగా ఆయన శోభన్ బాబు గారు హీరో. లోహో ఊరించే అమ్మాయి అనే ఒక ఏఎం రాజా గారు అనుకుంటా పాడింది, మేబీ పిఠాపురం గారు అయినా అయి ఉండొచ్చు, గుర్తులేదు. అలా ఒక సందేశం, యువతకు కావాల్సిన అంశాలు, పెద్దలు ఏమి గ్రహించాలనే అంశాలు, ఇవన్నీ గుదిగుచ్చిన ఒక అద్భుతమైన పారిజాత మాల, ఎప్పటికీ వాడిపోనటువంటి పారిజాత మాల ఈ లక్ష్మీనివాసం. తప్పకుండా చూడండి. ఇప్పటి పబ్బు గబ్బుల యూత్ కూడా చూడొచ్చు, నష్టమే లేదు, మైండ్ మారదు కదా.
వయసు మారుతుందేమో కానీ మైండ్ మారదు కాబట్టి ఇది అందరికీ అవసరమైన సినిమా. పర్టికులర్గా ఇప్పటికీ అద్భుతమైన సినిమా. ఎన్నిసార్లు చూసినా కూడా మనము ఒక 20 నిమిషాలు కదలకుండా చూపించగలిగే సత్తా ఉన్నటువంటి సినిమా ఇది. లక్ష్మీనివాసం గురించి ఒక పాత జ్ఞాపకం.
ఈ సినిమా రన్ గురించి చూస్తే విజయవాడ శ్రీలక్ష్మిలో 56 రోజులు, హైదరాబాద్ అశోకాలో 42, గుంటూరు శ్రీలక్ష్మిలో 56 రిలీజ్ కాగా, లక్ష్మీనివాసం అనే ఒక ఈ సినిమా ప్రొడక్షన్ కాస్ట్ వచ్చి 5 లక్షలుగా చెప్తారు.
బాయ్.
అలానే మొదటి వారంలోనే 6 లక్షలు కలెక్ట్ చేయగా 50 రోజులు పూర్తయ్యేసరికి 25 లక్షలు, 100 రోజులు పూర్తయ్యేసరికి 37 లక్షలు, 5 సంవత్సరాల్లో 50 లక్షలు వసూలు చేసినట్లు కొంతమంది మనకి ట్విట్టర్ మిత్రులు పోస్ట్ చేశారు. సో ఇది ఎంత హిట్ అనేది అర్థం చేసుకోవచ్చు. 29 కేంద్రాల్లో మొదట విడుదలైంది. తర్వాత లేట్ రిలీజ్లు ఒక 2 థియేటర్లతో మొత్తం కలిపి 31 థియేటర్లో రిలీజ్ అవ్వగా 15 కేంద్రాల్లో 50 రోజులు పూర్తి చేసుకుంది లక్ష్మీనివాసం సినిమా. కనకమహల్, నెల్లూరు కనకమహల్లో లేట్ రిలీజ్ అయినట్లు మనకి తెలుస్తుంది.